హాయ్ అండి, అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈ రోజు మన మిద్దె తోటలో సంక్రాంతి పండగ పూజకి కొన్ని పువ్వులైతే తెంపుకుందాం. చూడండి, తోటలో చక్కటి పువ్వులు, చెట్ల నిండా పువ్వులు. ఇంకా మన పూజకు కావాల్సిన పువ్వులన్నీ తెంపేసుకుందాం. చూసిరు కదా, ఎన్నో రకాల పువ్వులు. ఇంకా ఈ పువ్వులు అయితే తెంపుకుందాం. రంగురంగుల పువ్వులు, ఎన్నో రకాల పువ్వులు. ఇంకా ఇక్కడైతే జీనియా పువ్వు, మంచి కలరు. ఇంకా ఈరోజు సంక్రాంతి పండగకి ఎన్ని పువ్వులున్నా తక్కువే కదా. మన గొబ్బెమ్మల కాడ పువ్వులు పెట్టుకోవాలి, కడపల మీద పువ్వులు పెట్టుకోవాలి, పూజకు పువ్వులు కావాలి. అందుకనే ఇంకా ఈరోజైతే పూజకు తెంపుతున్నా. ఇంకా ఇక్కడ కాస్మోసులు కూడా పూసినాయి అన్నమాట ఈరోజు. ఇంకా చాందిని పువ్వులు అయితే చెట్ల నిండా విప్పుకున్నాయి. ఇవి గిట తెంపేసుకుందాం. చూస్తురు కదా, మన పూజకు కావాల్సిన పువ్వులన్నీ మన తోటలోనే ఎట్లా తెంపుకుంటున్నామో. ఇంకా ఇవి బంతి పువ్వులు చూడండి. ఇక్కడ రెండు రకాల బంతులు ఉన్నాయి చూడండి. ఇది వైట్ కలరు, ఇది ఎల్లో కలరు. ఇంకా ఇక్కడ వచ్చేసి జీనియా. ఇంకా చామంతి కొమ్మలన్నీ ఎండిపోయినాయి, అన్ని కట్ చేసేసిన. ఇంకా అక్కడక్కడ కొన్ని పువ్వులు ఉన్నాయన్నమాట, చామంతులు. ఇంకా చామంతులు గిట్ట తెంపుకుందాం. ఎన్ని రకాల పువ్వులో చూడండి తోటలో. చాలు మనకి ఈ మాత్రం పువ్వులు వచ్చినా మనం బయటికి వెళ్ళకుండా అలా ఫ్రెష్ పువ్వులు తెంపుకొని ఇలా ఫ్రెష్గా పూజ చేసుకుంటే మనసుకు ఎంతో ఆనందం అన్నమాట. అప్పుడే బుట్టి నిండిపోయా చూడండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చామంతులు, ఇవి తెంపేసుకుందాం. ఏదో ఒక పువ్వు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటుంది మన తోటలో. చామంతులు తప్పితే మందారాలు, మందారాలు తప్పితే గులాబీలు, గులాబీలు తప్పితే కాస్మోసులు, కాస్మోసులు తప్పితే జీనియా ఫ్లవర్స్, జీనియాలు తప్పితే చాందిని, చాందిని తప్పితే జర్మనీ. ఇట్లా ఎన్నో రకాల పువ్వులు మన తోటలో పూస్తాయి అన్నమాట. ఇక చూడండి ఎన్ని పువ్వులో. ఇంకా ఇక్కడ అన్ని చామంతులే ఉన్నాయి, తెంపుకుందాం. Red colour, blue colour, white colour, రకరకాల చామంతులు.
చూసిరు కదా, బుట్టి నిండిపోయింది. ఇంకా చెట్ల నిండా పువ్వులు అట్లాగే ఉన్నాయి. ఇంకా నాకు చెట్లకు ఉండడమే ఇష్టం కదా, అందుకనే కొన్ని కొన్ని తెంపుకొని ఇంకా కొన్ని కొన్ని చెట్లకే వదిలేసిన. ఇంకా ఇక్కడైతే జర్మనీ పువ్వులు, ఇవి గిట రకరకాలు అనమాట. చూడండి, ఇవి గిట లాస్ట్ స్టేజిలో ఉన్నాయి అనమాట. అంటే పూసి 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 ఏదో చిన్న సైజుకి వచ్చేసినాయి. కానీ పూస్తూనే ఉంటాయి ఇవి అయితే, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి ఈ పువ్వులు అయితే. ఇంకా ఇక్కడైతే పింక్ కలర్ గులాబీలు చాలా ఉన్నాయి. పింక్ కలరు నేను ప్రతి చెట్టుకు అంటు కట్టిన చూడండి. ఇగో ఇక్కడనేమో తీగ గులాబీ 2 అంట్లు కట్టేసిన. ఇంకా ఇక్కడ పింక్ గులాబీ ఈ చెట్టుకు 2 అంట్లు కట్టేసిన. ఇక్కడ మెరూన్ కలర్ గులాబీ ఇక్కడ ఒక అంటు కట్టేసిన. ఇక్కడ ఎల్లో కలర్ గులాబీ ఇక్కడ 2 అంట్లు కట్టేసిన. మనం అట్లా ఒక్క మొక్క నుంచి 2-3 మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నాయి గులాబీలు. ఇవి నాటు గులాబీలు కాబట్టి ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. ఇంకా ఇక్కడ మందార పువ్వులు ఉన్నాయి కొన్ని. మందార పువ్వులు కూడా తెంపుకుందాం. తడకలు తడకలు అయిపోయినాయి మందార చెట్లు. ఎప్పుడో పెట్టుకున్నా, 4-5 సంవత్సరాలు అవుతుంది ఇంతింత కుండీలలో పెట్టుకొని. ఇంకా వాటికి బలం లేక ఇట్లా తడకలు తడకలు అయిపోయినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ మందారము, ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ ముద్ద మందారము. ఇంకా ఇక్కడ ఎల్లో కలర్ వచ్చేసినాయిగా మంచిగా. ఇక చూడండి, ఇవి ఎల్లో కలర్ ముద్ద మందారము. ఇలా రకరకాల మందారాలు. ఈ మందార చెట్లను వేరే కుండీలలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ శంకు పువ్వులు గిట పూసినాయి అక్కడక్కడ. శంకు పువ్వుల చెట్లు గిట తడకలు తడకలు అయినాయి. ఇక చూడండి ఈ శంకు పువ్వులు ఇక్కడ బ్లూ కలర్ ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాం. ఇంకా ఇక్కడైతే ఒక పింక్ సింగిల్ పెటల్ వచ్చేసింది, పింక్ కలరు. ఇంకా ఇక్కడ గిట పింక్ కలర్ శంకు పూలు చూడండి, చక్కటి కలరు. చెట్లకి కనకాంబరం పూలు ఉన్నాయి, ఇవి గిట తెంపుకుందాం. చాలా ఉన్నాయి అన్నమాట పువ్వులు. ఇంకా ఈ పువ్వులన్నీ మంచిగా మాల కట్టుకొని పెద్ద జుట్టున్నోళ్ళు పెట్టుకుంటే బాగుంటది. నేను ఎప్పుడు పెట్టుకోను పువ్వులు, పెట్టుకున్నా ఏదో కాంటకు 4 పువ్వులు గుచ్చుకొని పెట్టుకుంటా, ఎందుకంటే నా జుట్టు చిన్నగా ఉంది కదా అందుకని. చాలా కనకాంబరాలు వస్తాయి ఈరోజు.
ఐదు రకాల కనకాంబరాలు ఉన్నాయి మా తోటలో. ఇప్పుడు అన్ని తెంపేస్తాను అనమాట. నేను అసలు కనకాంబరాల పువ్వులే తెంపను, అవి ఇప్పుతుంటాయి, రాలిపోతుంటాయి. కానీ ఇక పండగ కదా ఈరోజు, ఇక పండగ రోజు పెట్టుకుందామని అయితే తెంపుతున్నా. నేను పెట్టుకోకపోయినా మా కోడలు పెట్టుకుంటుంది కదా, అందుకని కనకాంబరాల పువ్వులన్నీ తెంపుతున్నా. చూడండి, చెట్ల నిండా పువ్వులే ఉన్నవి. మా తోటలో పూల మొక్కలు ఎక్కువే అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి. నాకు ఇట్లా తెంపాలంటే యాష్ట, దబా దబా తెంపడం ఇష్టం కదా, అందుకనే దబా దబా తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నవి విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి కనకాంబరాలు గిట. కనకాంబరాల పువ్వులు గిట విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి. ఈ పువ్వులు తెంపడం గిట నాకు కొంచెం యాష్టే, ఎందుకంటే సన్న పువ్వు కదా, నిదానం తెంపాలి. మన చామంతులు గులాబీలు అయితే దబ్బ దబ్బ తెంపుకుంటాం. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులో, ఎక్కడంటే అక్కడ ఉన్నాయి కనకాంబరాల మొక్కలు గిట. నేను ఒక్క దిక్కు సెట్ చేసుకుందామంటే ఒక్క మొక్క ఒక్క దాంట్లో లేదు. అక్కడ ఒక కుండి, ఇక్కడ ఒక కుండి ఇట్లున్నాయి అన్నమాట. ఈరోజు ఒక రెండు మూరల పువ్వులు వస్తే చాలు మనకి. ఈ కనకాంబరాల పూలు గిట బయట ఒక మూర కొంటే 50 రూపాయలు, 60 రూపాయలు అంటారు. మనకి ఇంట్లో ఉంటది కాబట్టి ఎక్కడ తెలియదు. అసలు తెంపనే తెంపను నేనైతే ఈ పువ్వులు. ఇక ఈరోజు పండుగ ఉందనే తెంపుతున్నా అంతే తప్ప నేనైతే తెంపనే తెంపను. ఇక చెట్లకు చూసుకొని సంతోషపడతా. విత్తనాలు గిట ఎక్కడంటే అక్కడ పడి మొలుస్తూనే ఉంటుంది నారు. ఇంకా ఇక్కడ ఉన్నాయి. పువ్వులు పువ్వు పట్టి తెంపొద్దు, కొంచెం కాడ పట్టి ఇట్లా లాగేయాలన్నమాట. లేకపోతే పువ్వు పట్టినామనుకో ఆడికి తెగిపోద్ది. ఇంకా ఉదయం పూట అస్సలు తెంపొద్దు, సాయంత్రం అయితే కొంచెం కాడలు ఊసొస్తాయి, ఉదయం అయితే తెగిపోతాయి అన్నమాట. చూసిరు కదా, ఈ బుట్టి నిండా పువ్వులు, ఈ బుట్టిలో సగానికి కనకాంబరాల పువ్వులు ఈ రోజైతే మన తోటలో తెంపుకున్నా. ఇంకా చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి, అయినా బుట్టి నిండా పువ్వులు వచ్చినాయి. మరి ఈ రోజు అయితే మన పూల హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.